రండి, మీరు కూడా రండి. ఇంకెవరున్నారు మా స్టాఫ్ ఎవరున్నారు? తీసుకో.
అందరికీ నమస్తే సార్. మాది ప్రొద్దుటూరు సార్. ప్రొద్దుటూరు. మా ఆయన పేరు గౌస్పీర్ సార్. మేము ప్రొద్దుటూరు హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ రక్తం, ముక్కులో నుంచి రక్తం పడుతుంటే వెళ్ళాము సార్. వెళ్ళింటే ఇక్కడ ముక్కులో గడ్డ ఉందని చెప్పారు సార్. ఇక్కడ మేము చేయము, వేరే పెద్ద ఆసుపత్రికి వెళ్ళండి అని చెప్పారు సార్. మళ్ళీ అక్కడ నుంచి కడపకి వెళ్ళాం సార్. కడపకి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మేము చేయము, దానికి సంబంధించి మా దగ్గర ఏమీ లేవు, ఇంకా పెద్ద ఆసుపత్రికి వెళ్ళండి అని చెప్పారు సార్. మళ్ళీ అక్కడ నుంచి తిరుపతికి వెళ్ళాం సార్. తిరుపతి ప్రైవేట్ హాస్పిటల్లో 3 నుంచి 4 లక్షల వరకు అవుతుందన్నారు సార్. అంత స్తోమత మా దగ్గర లేక ఇక్కడ గుంటూరు హాస్పిటల్కి వచ్చాం సార్. వచ్చిన తర్వాత శ్రీనివాస్ సార్ అడ్మిట్ చేసుకున్నారు సార్. అడ్మిట్ చేసుకొని సారే చేస్తామని చెప్పారు సార్. 60, 55, 50% వరకు సీరియస్గానే ఉందమ్మా, కానీ పర్లేదు నేను చేస్తాను, మీరు సంతకాలు పెడితే నేను చేస్తానని చెప్పారు సార్.
ఏం పేరు?
లక్కీగా
షేక్. ఇంటి పేరు ఏంది?
బద్వేల్ గౌస్పీర్.
బద్వేల్ గోస్పీర్. వయసు ఎంత? ఎప్పుడు ఫస్ట్ నీకు ఎప్పుడు ఐడెంటిఫికేషన్ చేసావు? నీకు ఎప్పుడు ఐడెంటిఫికేషన్, ఎప్పుడు గుర్తించావు ఈ బాధ ఉందని?
3 డేస్ అవుతుంది. మేము ఇంకా మళ్ళీ
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
భయపడి మొత్తానికి ఎనీవే
ఇప్పుడు బాగుంది.
శ్వాస బాగుందా?
3 పాయింట్స్ లక్కీగా
5 డేస్ తర్వాత ఇచ్చాను. లోపల.
మొత్తం ముక్కులో నుంచి బ్లడ్ వస్తూ ఉంది. బ్లడ్ వస్తుంటే మేము ఆల్ ఇన్వెస్టిగేషన్స్ మొత్తం చేయించాము. ఆ ఇన్వెస్టిగేషన్స్లో సిటీ స్కాన్, ఎంఆర్ఐ అన్ని చేయించాము. దాంట్లో పెద్ద వాస్కులర్ ట్యూమర్, అంటే బ్లడ్ ఎక్కువ పోయే ట్యూమర్, బాగా extensive, big size, minimum 10 into 10 centimeters of size, ముక్కులో నుంచి గొంతులోకి, ముక్కులో నుంచి మళ్ళీ పైకి బ్రెయిన్ దగ్గరికి అలా ఎక్స్టెండ్ అవ్వడం జరిగింది. ఇక మేము తర్వాత మా ఐడియా ఏంటంటే సర్జరీ చేద్దాము. సర్జరీ చేస్తే కానీ ఇదేంటంటే 50% రిస్క్ ఉంది. ఎందుకంటే బ్లీడింగ్ కంట్రోల్ అవ్వకపోతే పేషెంట్కి రిస్క్ అనేది ఉంది. ఆల్రెడీ రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసాము. వాళ్ళ పాపం యాక్చువల్గా బయట 3 lakhs, 3.5 lakhs అడిగారు. ఆ స్తోమత లేక మన దగ్గర జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత మేము ఛాలెంజింగ్గా తీసుకున్నాం. ఈ డెఫినెట్గా ఇది చేయాలి వితౌట్ ఎనీ కాస్ట్ చేశాను. ఉన్న ఎక్విప్మెంట్ తోటి కార్డియాలజీకి వెళ్ళి ఎంబలైజ్ చేయించి, ఒక ఆర్టరీని ఎంబలైజ్ చేయించి, పక్కా ప్లాన్ చేసుకొని సర్జరీ చేయడం జరిగింది. యాక్చువల్గా మా అదృష్టం, పేషెంట్ అదృష్టం, కంప్లీట్గా 100% ట్యూమర్ మొత్తం ఎవాల్యుయేట్ చేయడం జరిగింది. ఇతనికి 100% సేఫ్ సైడ్లో ఉన్నాడు.
అంటే ఇలాంటి ఆపరేషన్ మీరు ఎప్పుడైనా చూసారా? ఏంటి చేశారా?
ఇది రెండు, నా సర్వీస్లో ఇది రెండో కేసు. రెండో కేసు. అది చూడటం జరిగింది కానీ చేయటం మాత్రం ఇది రెండో కేసు. బట్ బ్లీడింగ్ కూడా చాలా తక్కువ ఉంది. మేము మామూలుగా అయితే 3 పాయింట్స్ ఆఫ్ బ్లడ్ రెడీగా పెట్టుకున్నాము, ఎందుకంటే బ్లీడింగ్ పోద్దని. బ్లీడింగ్ అయితే మళ్ళీ సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి బ్లడ్ ఇద్దామని చెప్పి 3 పాయింట్స్ ఇస్తున్నాము. లక్కీ ఏంటంటే ఓన్లీ 10 to 15 ml బ్లడ్డే పోయింది. సో
గారి ఆధ్వర్యంలో ఒక టీమ్గా ఏర్పడి ఈ పేషెంట్కి ఆపరేషన్ చేయాలంటే ఏం చేయాలన్న దాంట్లో, ఏ జబ్బు అన్న దాంట్లో నేసోఫెరెంజియల్ యాంజియోఫైబ్రోమా అంటారు. ఇది చాలా అరుదుగా వస్తాయి. అరుదుగా వస్తున్నవే కాకుండా రక్తనాళాలతో కూడింది, చాలా బ్లీడింగ్ అయ్యి చాలా పెద్ద గడ్డగా వచ్చి ఆపరేషన్కి అనుకూలంగా లేని స్టేజ్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు చాలా దూరం తిరిగారు. ఎక్కడ తిరిగారంటే ప్రొద్దుటూరు నుంచి కడప వెళ్ళారు, కడప నుంచి తిరుపతి వచ్చారు, తిరుపతి నుంచి మళ్ళీ గుంటూరు వచ్చారు. మరి యూజువల్గా ఏంటంటే ఎక్కడ ఏ మార్గం లేకపోతే ఎక్కడికి వెళ్ళాలంటే తిరుపతి వెళ్ళమంటాం. ముందు అలోపతి, హోమియోపతి, చివరికి తిరుపతి అంటారు. కానీ తిరుపతి నుంచి కూడా మళ్ళీ మరి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఈ వైద్యం చేయించడానికి వాళ్ళ శ్రీనివాస్ గారి బృందం తీసుకున్న నిర్ణయం కానీ ఇక్కడ అయితే మాత్రం ముందుగా వీళ్ళు చేసుకున్న అద్భుతమైన స్టెప్స్లో ఒక కోఆర్డినేటెడ్ మల్టీ డిసిప్లినరీ ట్రీట్మెంట్ అయితే మాత్రం నాకు కనబడతా ఉందండి. ఇక్కడ 2-3 డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఎస్పెషల్లీ డయాగ్నోస్టిక్ మొడాలిటీలో చూస్తే సిటీ స్కానింగ్ కానీ ఎంఆర్ఐ కానీ చేయించేసి ట్యూమర్ని ఐడెంటిఫై చేయడం, తర్వాత దానికి వాస్కులారిటీ తగ్గించడానికి కార్డియాలజీ డిపార్ట్మెంట్ శ్రీకాంత్ గారితో మాట్లాడి సెలెక్టివ్ స్పినాయిడల్ ఆర్టరీ ఎంబోలిజం చేసేసి ముందుగానే ఆ ట్యూమర్కి వచ్చే వాస్కులారిటీ తగ్గించడానికి సెలెక్టివ్ యాంజియోగ్రామ్ చేసి ట్యూమర్ ఎంబాలిజం చేసేసి దానికి ఉన్న రక్త ప్రసరణ తగ్గించి తర్వాత మళ్ళీ ఎండోస్కోప్ ద్వారా దీన్ని పూర్తిగా తొలగించడం జరిగింది. ఒక అద్భుతమైన ఆపరేషన్కి తెరతీసిన ఇక్కడ గుంటూరు వైద్యులైతే మాత్రం ఎస్పెషల్లీ ఈఎన్టీ డిపార్ట్మెంట్, అలానే కార్డియాలజీ డిపార్ట్మెంట్ శ్రీకాంత్ గారికి, శ్రీనివాస్ గారికి, శ్రీనివాస్ గారి బృందానికి మళ్ళీ వెళ్తున్నాడు. మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇది బినైన్ ట్యూమర్గానే తీసుకుంటాం కాబట్టి ఇది దీంట్లో మ్యాలిగ్నెంట్ ట్రాన్స్ఫర్ కానీ ఆ దేవుడు ఇక్కడే కనపడడం అనిపిస్తుంది. సో ఆ విధంగా మనకి మంచి చెప్పకుండా డాక్టర్ గారు నమ్మారు, మీరు నమ్మారు కాబట్టి ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మా వాళ్ళు కూడా మరింత నమ్మకంగా దృఢంగా పనిచేసేసి ఇవాళ మీ గౌస్పీరాని నడుచుకుంటా తీసుకెళ్ళడానికి ఒక మార్గం ఏర్పడింది. సో ఈ క్రమంలో మనం ఆ దైవ నిర్ణయం ప్రకారం మీరు ఇక్కడ నడిచి వచ్చారు. ఇక్కడ కూడా ఒక టీమ్ ఆఫ్ డాక్టర్ ఆనంద బాష్పాలు ఫీల్ అవుతాం మేము. సంతోషంగా రావచ్చులే, సంతోషంగా కూడా రావచ్చు, మీరేం ఫీల్ అవ్వకండి.